నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అందరికీ కూడా ఉపయోగపడే ఒక మంచి పరిహారం అండి. అంటే అందరికీ కూడా అప్పుల బాధలు అనేవి ఉంటూ ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ అర్హతను బట్టి. అలాగే ఆ అప్పుల బాధల నుంచి బయటపడడానికి కూడా ఎన్నో రకాల పరిహారాలు చేస్తున్నామక్క, మాకు ఇంకా తీరలేదు అనేవాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళందరూ కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని అంటే కల్లుప్పు పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంతకుముందు కూడా కల్లుప్పుతో ఎన్నో రకాల పరిహారాలు తెలియజేశాం, చాలామందికి మంచి రిజల్ట్ వచ్చింది. ఇంకా కూడా జరగలేదు అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఈరోజు చూడబోయే ఈ వీడియోలో ఉన్న పరిహారాన్ని చేసి చూడండి, మంచి రిజల్ట్ అనేది మీకు 5 రోజుల్లో కనిపిస్తుందండి. ఇంకా పరిహారం ఏంటి, ఎలా చేయాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. అప్పులు లేని వాళ్ళు ఈ రోజుల్లో ఎవ్వరూ లేరండి. ఎలాంటి వాళ్ళైనా సరే ఏదో ఒక కారణంగా అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తూనే ఉంది. నిజంగా ధనవంతులైతే కనుక వాళ్ళ స్టేటస్ని బట్టి వాళ్ళు చేస్తూ ఉన్నారు, అప్పు తీసుకుంటూ ఉన్నారు. అలాగే మిడిల్ క్లాస్ వాళ్ళైతే కనుక మిడిల్ క్లాస్ వాళ్ళని బట్టి అప్పు చేయాల్సిన పరిస్థితి అనేది ఖచ్చితంగా వస్తూ ఉందండి ఇప్పుడున్న రోజుల్లో. కానీ ఒక అప్పు అనేది తీర్చిన తర్వాత మళ్ళీ కూడా మేము అప్పు చేయాల్సిన పరిస్థితి అక్క. పోయిన నెలలోనే మేము 1,00,000 రూపాయలు అప్పు ఉంటే తీర్చేసామక్క. కానీ మళ్ళీ కూడా మాకు అప్పు మళ్ళీ చేయాల్సిన పరిస్థితి. అప్పు అనేది తీరడం కానీ అసలు మళ్ళీ కూడా అప్పు చేయకుండా ఉండాలి అని అంటే ఏం చేయాలక్క అని కూడా అడుగుతూ ఉన్నారండి. అంటే అప్పులు తీసుకొని వడ్డీలు కట్టి కట్టి విసిగిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అందువల్ల ఇప్పుడు చేయబోయే ఈ పరిహారం వల్ల మనం ఇంకా అసలు అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి అనేది మనకి రాదండి. అప్పు ఎందుకు తీసుకుంటాం? మన చేతిలో డబ్బులు లేకపోతేనే అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి. అలాంటి పరిస్థితి రానే రాదు. అంటే ఎప్పుడు కూడా మన చేతిలో డబ్బు ఉంటూనే ఉంటుంది. అలాగా అమ్మవారిని తలుచుకొని మన వారాహి అమ్మవారిని కానీ, మహాలక్ష్మిని కానీ, అంటే లక్ష్మీదేవి అమ్మవారిని కానీ మనం తలుచుకొని చేస్తే కనుక మంచి రిజల్ట్ అండి. మనకి ఇంకా కూడా ఈ పరిహారం మనం ఒక 5 రోజుల పాటు చేసి మాకు మంచి రిజల్ట్ వచ్చిందక్క అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎంతోమంది చేసి చాలా ఈజీగా ఉందక్క ఈ పరిహారం, చాలా మంచి పవర్ఫుల్ కూడా అని చెప్పి కూడా ఇంకా కూడా మేము చేస్తూ ఉన్నాము, రెగ్యులర్గా చేస్తూ ఉన్నాము అక్క అని కూడా అనేవాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇంక ఈ పరిహారానికి కావలసింది ఏంటి అని అంటే కల్లుప్పు అండి. మనందరికీ తెలుసు కల్లుప్పుతో చేస్తే ఎంత పవర్ఫుల్ అయిన ఒక విషయం అన్నా కూడా జరిగిపోతుంది, వెంటనే జరిగి తీరుతుంది అనేది మనందరికీ తెలుసు. ఇంకా ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అని అంటే కనుక అండి, మీరు ఒక శుక్రవారం నాడు, శుక్రవారం కానీ మంగళవారం నాడు కానీ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. 5 రోజులు మనం చేయాలన్నమాట. 5 రోజుల్లో ఖచ్చితంగా తీరిపోతుంది. ఇంకా ఈ పరిహారానికి కొంచెం కల్లుప్పండి, అంటే మీరు ఒక మట్టి మూకిడి కానీ మట్టి పాత్ర ఏదైనా సరే, మట్టి ముంతలు లాంటివి అయినా సరే మీరు తీసుకోవచ్చు. అలాంటి ఒక మట్టి మూకిడి తీసుకొని అందులో మీరు కొంత కల్లుప్పును వేసి పెట్టాలండి. అంటే సగానికైనా సరే కల్లుప్పును వేసి పెట్టాలి. ఇంకా ఆ కల్లుప్పు వేసిన తర్వాత ఒక శుక్రవారం నాడు హోరా సమయంలో, అంటే ఉదయాన్నే వచ్చే హోరా సమయం అండి, 6 గంటల నుంచి 7 గంటల వరకు. చాలామంది కూడా అండి వాళ్ళకి టైం అనేది కుదరక, అక్క మాకు పొద్దున పూట కుదరటం లేదు, మధ్యాహ్నం చేసుకోవచ్చా, రాత్రిపూట చేసుకోవచ్చా అని కూడా అడుగుతున్నారు. అలా కాకుండా మనం ఉదయాన్నే లేసి, అంటే ఇప్పుడు పర్టికులర్గా కొంతమంది చేసి మనం ప్రయోజనాన్ని పొందినప్పుడు అదే టైం కనుక మనం కూడా ఫాలో చేస్తే ఖచ్చితంగా జరుగుతుందండి. ఇప్పుడు చెప్పబోయే ఈ టైంలోనే మీరు చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా శుక్రవారం నాడు ఉదయాన్నే 6 గంటల నుంచి 7 గంటల వరకు వచ్చే హోరా సమయంలో మీరు ఏం చేస్తారు అని అంటే, ఈ కల్లుప్పుని మీరు ఆ సమయంలో ఒక ముంతలో కానీ ఒక మట్టి పాత్ర ఏదున్నా సరే తీసుకోండి. తీసుకొని అందులో ఒక 5 రూపాయల కాయిన్ని, ఫస్ట్ 5 రూపాయల కాయిన్ తీసుకోండి. మీ అరచేతిలో పెట్టుకొని ఏదైతే మీకు అప్పులు ఉన్నాయో అప్పులన్నీ కూడా తీర్చమని ప్రపంచాన్ని అడుగుతూ, ఎందుకు 5 రూపాయల కాయిన్ తీసుకుంటున్నాము అని అంటే 5 రూపాయల కాయిన్కి అంత శక్తి ఉంటుందండి. ప్రపంచం నిజంగా పంచభూతాల సాక్షిగా మనం చేసే ఈ పరిహారం అనేది నిజంగా అండి వెంటనే మనకి రిజల్ట్ని కనిపిస్తుందండి. ఇంకా ఆ 5 రూపాయల కాయిన్ అరచేతిలో పెట్టుకొని మీకు అప్పు అనేది తీరింది, అమ్మ తీరుతుంది, అమ్మకి ధన్యవాదములు తెలియచేస్తూ, ప్రపంచానికి ధన్యవాదములు చేస్తూ ఈ కల్లుప్పులో అండి, తీసుకున్న కల్లుప్పులో మీరు ఎవరికీ తెలియకుండా, మీరు అసలు చేస్తున్నట్టుగానే ఎవరికీ తెలియదు, మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఎవరికి చెప్పకండి. ఎవరైతే కనుక ఈ అప్పుల బాధలో ఉన్నారో వాళ్ళు మాత్రమే చేయండి. మీరు తీరేంత వరకు కూడా 5 రోజుల వరకు, మీరు ఎన్ని రోజులు చేస్తే అన్ని రోజులు ఎవరికీ కూడా చెప్పకండి. ఇంకా 5 రూపాయల కాయిన్ అట్లాగే ఆ కల్లుప్పుకి మధ్యలో పెట్టేసేయండి, ఎవరికి కనిపించకుండా లోపలే పెట్టేసి కల్లుప్పుతో కప్పేసేయండి. అలాగే తర్వాత రోజు కూడా మా శనివారం నాడు, శనివారం ఉదయాన్నే 6 గంటల నుంచి 7 గంటల వరకు ఒక 5 రోజుల పాటు, శుక్రవారం స్టార్ట్ చేస్తే శుక్రవారం, శని, ఆది, సోమ, మంగళ 5 రోజుల పాటు, మళ్ళీ మంగళవారం వస్తుంది. మంగళవారంతో పాటు కనుక మీరు చేస్తే 5 రోజులు కూడా 5-5 రూపాయలని ఈ కల్లుప్పులో దాచిపెడుతూ ఉండాలండి ఉదయాన్నే లేవగానే. ఇంతకుముందు కూడా అమ్మవారికి వరాహి అమ్మవారిని తలుచుకుని 5 రూపాయల కాయిన్తో ఇలా పరిహారాలు చేశామండి, నిజంగా మంచి రిజల్ట్ అండి. అలాగే ఇప్పుడు ఈ 5 రోజుల పాటు 5 రూపాయల కాయిన్స్ చేస్తాం కదా, అలాగే 5 రోజులు అయిపోయిన తర్వాత ఆ కల్లుప్పులో పెట్టిన ఈ 5 రూపాయల కాయిన్స్ అంటే 5 5 25 రూపాయలు వస్తాయన్నమాట. 25 రూపాయలు ఆ కాయిన్స్ అన్నీ కూడా మీరు ఏం చేస్తారనంటే తర్వాత రోజు బుధవారం నాడు మీరు ఏదైనా సరే ఒక అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు ఆ హుండీలో వేసేసేయండి. ఆ కల్లుప్పు అనేది మీరు వాటర్లో మిక్స్ చేసేసి షింక్లో అయినా సరే మీరు పారపోసేసేయచ్చండి. ఇంకా ఈ పరిహారం చేసేటప్పుడు అండి, మీరు ఉదయాన్నే చేసేటప్పుడు ఇంకా నాన్ వెజ్ ఉదయాన్నే ఎలాగో తినం కాబట్టి మీరు పీరియడ్స్లో లేకుండా ఉన్న వాళ్ళు చేస్తే కనుక చాలా మంచిదండి. వెంటనే మంచి రిజల్ట్ కనిపిస్తుంది. అది కూడా మనకి హోరా సమయంలో చేస్తున్నాం. 5 రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క హోరా సమయం ఉంటుంది. మనం ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నాం? శుక్రవారం స్టార్ట్ చేస్తున్నాం హోరా సమయంలో, మళ్ళీ మంగళవారానికి కంప్లీట్ అవుతుంది. 5 రోజులు చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు 2 డేస్ 3 డేస్లోనే మీ అప్పులు ఏదైతే ఉన్నాయో నిజంగా అది ఆ ఇంటెన్షన్తో 5 రూపాయల కాయిన్తో చెప్పి అది అప్పుడు కల్లుప్పులో పెట్టండి. ఇంకా మీ అప్పులన్నీ తీరడం మాత్రమే కాకుండా అండి, మనకి మళ్ళీ కూడా అప్పులు చేసుకోవాల్సిన పరిస్థితి అనేది రానే రాదనమాట. నిజంగా లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ కల్లుప్పుని ప్లస్ మట్టి కుండతోటి మట్టి వస్తువులతో చేస్తే నిజంగా అమ్మవారికి చాలా ఇష్టం అండి. దీపారాధన కూడా మనం అలాగే చేస్తూ ఉంటాం కాబట్టి అందుకని మట్టి పాత్రను తీసుకొని 5 రూపాయల కాయిన్ కానీ కల్లుప్పు కానీ చాలా అంటే చాలా విశేషమైన వస్తువులు ఇవి. ఒకసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది అద్భుతం అనేది ఎలా ఉంటుందో. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా అండి, చాలామంది కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రమే కాకుండా ఒక చిన్న లైక్ కూడా చేయండి. మీకు నచ్చింది, ఇది ఉపయోగపడుతుంది, కరెక్ట్గానే ఉంది అని అనుకున్న వాళ్ళు ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా, అంటే వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మీకు సర్కిల్ ఉంటుంది కదా, అలాగా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్ల అంటే అండి, చాలామందికి కూడా ఇలాంటి పరిహారాలు తెలియవక్క, మాకు మా ఫ్రెండ్స్ కూడా అడిగారు, నాకు ఎలా షేర్ చేయాలని కూడా తెలియదు అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. మీకు పక్కన తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ దగ్గరైనా సరే అడిగి మీరు ఎవరికైతే చెప్పాలని అనుకుంటున్నారు కనీసం ఫోన్ చేసైనా సరే వాళ్ళకి చెప్పండి.